హలో, గుండెకు మేలు చేసే రొయ్య చింత చిగురు కూర ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే కేజీ రొయ్య తీసుకున్నాను. వాటిని పైనంతా వలిచేసిన తర్వాత రొయ్య ఈ టైప్లో వస్తుంది. సో ఇలాగైనా కర్రీ చేసుకోవచ్చు, లేదా వాటిని టూ పీసెస్గా కట్ చేసైనా కర్రీ చేసుకోవచ్చు. రొయ్యల్లో vitamin B twelve, D, B three ఉంటాయి. వాటిని క్లీన్ చేసుకోవాలి ఈ టైప్లో. సో ఇప్పుడైతే నేను చింత చిగురు కోసం మా చెట్టు దగ్గరికి వెళ్ళాను. సో చింత చిగురు కీళ్ళ నొప్పుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. సో చింత చిగురులో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. సో అంతేకాదండి, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది ఈ చింత చిగురు. ఓకేనా? ఇలా నలిపి వేసుకోవాలి కూరలో, అప్పుడు బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మనము ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం లైట్గా ఇందులో ఆల్రెడీ క్లీన్ చేసుకున్న రొయ్యలు వేయాలి. రొయ్యలు గుండె ఆరోగ్యానికి మంచిది. సో ఇందులో కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసి గరిటెతో లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది బయటికి. సో రొయ్యల్లో కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఆల్రెడీ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నవారు తక్కువగా తినడం మంచిదని నా ఉద్దేశము. ఇప్పుడు రొయ్యల్ని సపరేట్ చేసేయాలి, అప్పుడు వాటర్ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయ ముక్కలు వేసి తర్వాత కొంచెం ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మంచి స్మెల్ కోసం కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఎప్పటి వరకు అంటే ఇది బ్రౌన్ కలర్లో మారేంత వరకు ఆ ఆనియన్స్ అలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. తరువాత లో ఫ్లేమ్లో వాటిని గరిటెతో ఇలా కలబెట్టుకుంటూ ఉండాలండి. ఆ ఆయిల్ పైకి వచ్చేంత వరకు అలా కలబెట్టుకోవాలి. తర్వాత ఆల్రెడీ ఉడికించిన రొయ్యల్ని ఇందులో వేసి కలుపుకోవాలి. బాగా చక్కగా కలుపుకోవాలండి. రొయ్యల్లో రోగనిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడైతే చింత చిగురు యాడ్ చేయాలి. దీనిలో కూడా ఎక్కువగా ఉంటుంది రోగనిరోధక శక్తి. సో నేను అందుకనే ఈ కాంబినేషన్ చెప్పాను. కాక ఇంకొక యూజ్ ఉంది, అది నేను లాస్ట్లో చెప్తాను. సో ఇప్పుడైతే మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. చింత చిగురు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేయాలి. లైట్గా చింతపండు రసం కూడా కొంచెం కలుపుకోవాలండి. ఇప్పుడైతే మూత పెట్టేసేయాలి. మూత పెట్టిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఓపెన్ చేసాం కదా, ఇప్పుడు లైట్గా కొత్తిమీర చల్లుకోవాలి. చింత చిగురు కాంబినేషన్ వల్ల రొయ్య తింటే కాళ్ళ నొప్పులు కూడా రావండి. సో ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.